హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rithvik Ayansh Vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంట్రో చూస్తే మీకు అర్థమై ఉండాలి వీడియో ఏంటి అనేసి. సో ఈరోజు అయితే చాలా స్పెషల్ డే అని చెప్పొచ్చండి. ఎందుకంటే మా కోడలు ఉయ్యాల ఫంక్షన్ అనమాట. సో చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక చోట గ్యాదర్ అయ్యామన్నమాట. సో చూ సో ఉయ్యాల ఉంది కదా, తనే అనమాట మా కోడలి పిల్ల. సో రెడీ అయ్యి తనని ఉయ్యాలలో వేసాము. ఫస్ట్ అయితే వదిన వాళ్ళ అత్తయ్య మామయ్య ఉంటారు కదా, సో వాళ్ళు ఫస్ట్ ఉయ్యాల్లో వేసి ఆశీర్వదించి పేరు పెట్టి మూడు సార్లు ఉయ్యాలనేది ఊపారనమాట. పేరు వచ్చేసి కీర్తి మానస. సో మీ బ్లెస్సింగ్స్ కూడా తనకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో చూస్తున్నారు కదా, ఉయ్యాల మంచిగా డెకరేషన్ చేయించి, నాకు ఇద్దరు బాబులు, మా పెద్దవదినకి ఇద్దరు బాబులు, మా చిన్నదినికి ఒక బాబు తర్వాత పాప పుట్టింది. సో అందరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక చిన్న ఫంక్షన్ లాగా చేశామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళే వాళ్ళ అమ్మ నాన్న అన్నమాట. అంటే పాప వాళ్ళ అమ్మ నాన్న అంటే మా చిన్నవదిన మా అన్నయ్య. సో వీళ్ళిద్దరూ ఆశీర్వదించి పేరు చెప్పి మూడు సార్లు చెవిలో ఉయ్యాలనేది ఊపారు. నెక్స్ట్ వీడు వచ్చేసి యష్మిత్, పాప వాళ్ళ అన్నయ్య. వీడు కూడా పే పాప పేరు చెప్పి ఉయ్యాలనేది ఊపుతున్నాడు, కీర్తి మానస అని చెప్పి. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మా పెద్దొదిన అనమాట. అక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, రెడ్ కలర్ బ్లౌజు. సో ఆమె పెద్దొదిన, పక్కన అన్నయ్య అనమాట. సో వాళ్ళు కూడా పేరు చెప్పి పాపని ఆశీర్వదించి ఒక ఫోటో అయితే దిగుతున్నారు. సో వాళ్ళు కూడా వచ్చారు ఆ రోజు ఫంక్షన్కి. మా పెళ్లి తర్వాత ఫస్ట్ అందరం గ్యాదర్ అయిన ఫంక్షన్ ఏదైనా ఉందంటే ఇదేనండి. ఎందుకంటే ఎప్పుడు ఏది పెట్టుకున్నా ఎవరో ఒకరు అనేది మిస్ అవుతూ ఉంటాము. బట్ ఈసారి మాత్రం అందరం అనుకోకుండా మీట్ అయ్యామన్నమాట. సో నేను అప్పుడే అమ్మ వాళ్ళ దగ్గర నుంచి రావడం, పెద్దదిన సడన్గా అనుకోకుండా రావడం, సో అందరం అనేది ఫంక్షన్లో మీట్ అయ్యాము. సో ఇక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్, పాపకి మా ఆయన వచ్చేసి మేనమామ అవుతారు కదా, సో పాపకి మేము ఆశీర్వదించి ఆ పేరు మూడు సార్లు చెప్పి ఉయ్యాలనేది ఊపాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేనమామ పట్టీలు పెట్టాలంటారు కదండి ట్వంటీ వన్ డేస్కి. సో మా హస్బెండ్ అయితే పట్టీలు తెచ్చారు. ఆ పట్టీలు అనేది పాపకి అనేది పెడుతున్నారనమాట. మా ఫ్యామిలీలో పాప కాబట్టి చాలా అందరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. సో చూస్తున్నారు కదా, పట్టీలు అయితే పెడుతున్నారు మా హస్బెండ్ పాపకి.
పాప కూడా చాలా కోఆపరేట్ చేసిందండి. మా హస్బెండ్ ఒక్కరే కాదండి, పాప నలుగురు మేనమామలు ఉన్నారనమాట. సో మా హస్బెండ్ ఫస్ట్ అంటే పెద్దవాడు కనుక మా హస్బెండ్ వచ్చేసి పట్టీలు తీసుకొచ్చారు, పట్టీలు పెడుతున్నారు. నలుగురు మేనమామలకి ముద్దుల కోడలు అన్నట్టు. అంటే మాకెవరికి ఆడపిల్ల లేదు, సో మా చిన్నదానికి ఆడపిల్ల ఉంది కదండి, పుట్టింది కదా, సో అందుకని. ఇక్కడ వచ్చేసి మా చిన్నత్తమ్మ, అంటే మా అత్తమ్మ వాళ్ళ చెల్లి, మా చిన్నత్తమ్మ కూడా వచ్చి ఆశీర్వదించి పేరు చెప్పి ఉయ్యాల ఊపుతున్నారు. మా అత్తమ్మకి పిల్లలంటే చాలా ఇష్టం అండి, చిన్నపిల్లలంటే. మేమందరం చిన్నపిల్లలతో వెళ్ళినప్పుడు సరదాగా ఉంటామన్నమాట. ఇంకా ఆ రోజు ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. అందరం ఒక చోట ఉండడం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అరవింద్ మా పెద్దదిన కొడుకు, నేను మా వదిన సేమ్ శారీస్ కట్టుకోవడం వల్ల కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు నేను వాళ్ళ అమ్మని. ఇక్కడికి వచ్చాడు కదండి, తన పేరు గోపి, మా మరిది, చిన్నత్తమ్మ పెద్ద కొడుకు అనమాట. సో తను కూడా వచ్చి పాపకి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు అనమాట, పేరు చెప్పి ఉయ్యాల ఊపుతున్నాడు. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్లో కామెంట్ చేసేయండి. సో అందరూ మనస్ఫూర్తిగా పాపను ఆశీర్వదించండి. ఇక్కడ వచ్చేసి మా పెద్దన్నయ్య, అంటే పెద్దదిన వాళ్ళ హస్బెండు, ఎత్తుకున్నాడు కదా బాబు, చిన్న బాబు, మా పెద్దదిన చిన్న కొడుకు అనమాట, నేహాన్ తన పేరు. సో అందరూ ఆ రోజు మంచిగా ఒక చోట గేదర్ అయ్యి అలా ఫంక్షన్ జరుపుకొని అందరం చాలా బాగా ఉందండి, చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. సో మా చిన్నత్తమ్మ అయితే పాపను తీసుకున్నారు కదా, ఆమె మా చిన్నత్తమ్మ అనమాట. సో ఇంకా అందరూ దంపతులందరూ ఊపి ఆశీర్వదించగానే ఇంకా అందరికీ తాంబూల తాంబూలాలు తీసుకొని అందరం భోజనం కంప్లీట్ చేసుకొని ఇంకా ఆ రోజు అయితే నాన్ వెజ్ అండి. అందరం చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇక్కడ పక్కన నేను రెండు ఎమోజీలు పెట్టాను కదండి, వాళ్ళిద్దరు వచ్చేసి మా మరదలు అనమాట. ఫంక్షన్ అయితే చాలా హ్యాపీగా ఎండ్ అయిందండి. ఇది ఇవాళ వ్లాగ్, మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.